MG Motors తన ఎలక్ట్రిక్ కార్ల ధరలు తగ్గించింది. తన వినియోగదారుల కోసం ఒక ప్రత్యేక పథకాన్ని తీసుకొచ్చింది. ఇందులో చేరిన వారికి MG Motors ZS EV, Comet EV electric కార్లు చాలా తక్కువ ధరలకు లభిస్తాయి. ఈ పథకం ఏంటి, అందులో ఎలా చేరాలి, దానివల్ల కలిగే లాభాలు ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. MG ZS EV Boss electric వాహనం ఇప్పుడు మీకు తక్కువ ధరలో లభించబోతోంది. కామెట్ ఈవీతో పాటు కంపెనీ MG ZS EV ధరను కూడా తగ్గించింది. అయితే కంపెనీ బాస్ పథకం కింద ఈ వాహనాలు కొనుగోలు చేస్తేనే ఈ రెండు ఎలక్ట్రిక్ కార్లను తక్కువ ధరకు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. బాస్ విధానంలో MG Motors MG Windsor అనే ఎలక్ట్రిక్ మోడల్ను విడుదల చేసింది. బాస్ పథకం భారతదేశంలో విడుదలైన మొదటి కార్ ఇది. ఇప్పుడు కామెట్ ఈవీ, MG ZS ఈవీలకు కూడా బాస్ పథకంలోకి తీసుకొచ్చింది. దీనివల్లనే ఈ రెండు కార్ల ధరలు తగ్గుతాయి. బాస్ పథకం అంటే battery as a service programme, అంటే రెంట్ ఇచ్చి బ్యాటరీని తీసుకోవచ్చు. దీనివల్ల కార్ల ధరలు భారీగా తగ్గనున్నాయి. కొన్ని రోజుల క్రితం కస్టమర్ల కోసం బాస్ పథకాన్ని ప్రారంభించింది. బ్యాటరీ యాజ్ ఏ సర్వీస్ పథకంలో కంపెనీ బ్యాటరీ అద్దెకు అందుబాటులో ఉంటుంది. మీరు కిలోమీటర్కు ధర చెల్లిస్తే బ్యాటరీ తీసుకెళ్లొచ్చు. కామెట్ ఈవీ, ZS EV కోసం ప్రారంభించిన బ్యాటరీ అద్దె పథకంలో ఈ వాహనాల ధరలు భారీగా తగ్గాయి. MG Motors కస్టమర్ల సౌలభ్యం కోసం ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకం కింద కస్టమర్లు బ్యాటరీ మొత్తం ధరను ఒకేసారి చెల్లించాల్సిన అవసరం లేదు. కారు కొనుగోలు చేసిన తర్వాత కస్టమర్లు కిలోమీటర్కు ఎంత ఖర్చు అవుతుందో, వారు ఎన్ని కిలోమీటర్లు తిరగాలి అనుకుంటున్నారో నిర్ణయించుకుని అంతవరకే డబ్బులు చెల్లిస్తే బ్యాటరీ రీఛార్జ్ చేసి ఇస్తారు.